తొమ్మిదో ఎక్కం 99, 999 ఎక్కాలు వేస్తూ ఉంటాం కదా నాన్న.
ఎస్ మిస్.
వేసినప్పుడు ఫస్ట్ తొమ్మిదో ఎక్కంకి ఏం చేస్తాం? 0 నుంచి 9 వరకు వేస్తాం.
9 వరకు వేస్తాం.
ఇది కామన్గా వేసేది. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ ఉండేటువంటి 4 డిజిట్లు అలాగే వేసేసుకుంటాం, 4 వేస్తాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తొమ్మిదో ఎక్కం రావాలి కదా, 0కు 9 కూడితే ఎంత నాన్న?
Yes miss. 9,
9. 1కి ఎంత కూడితే 9 వస్తుంది?
8,
8. 2కి ఎంత కూడితే 9 వస్తుంది?
7,
7. 3కి 9 రావాలి, 6.
6,
4కి
4, 5,
5. 5కి 4.
4,
6కు 3 కూడితే 9. 7కు 2 కూడితే 9.
9,
8కి 1 కూడితే 9. 9కి 0 కూడితే 9.
0.
ఇలా మనం తొమ్మిదో ఎన్నన్నా తొమ్మిదిలు ఇవ్వండి. మనం తొమ్మిదో ఎక్కం వేసేటప్పుడు పైనుంచి 9 వరకు, మళ్ళీ ఇటువైపు 9 నుంచి 0 వరకు వేసి మధ్యలో ఉండేటువంటి 4 ఒక 9ని తీసేసి మిగిలినవన్నీ అలాగే వేసేస్తే మీకు ఎక్కం ఈజీగా వచ్చేస్తుంది.